Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి మమ్మీ వాళ్ళతోటి వేములవాడ వెళ్ళామన్నమాట. మమ్మీ కన్నయ్య చిన్న ఉన్నప్పుడు బొడ్డు పెరిగింది అన్నట్టు. సో బొడ్డు తగ్గితే వేములవాడకు వచ్చి తన ఎత్తు బంగారం మొక్కు వేస్తాను మొక్కింది అన్నట్టు, అంటే బెల్లం మంచి పెడతాను మొక్కింది. సో ఎప్పటి నుండో అనుకుంటున్నాం, చాలా ఆటంకాలు ఆటంకాల తర్వాత మాకు ఇప్పటికి కుదిరింది అన్నట్టు. సో వేములవాడ వెళ్ళిన వేములవాడ కొండగట్టుకి వెళ్ళినాం అన్నట్టు. సో ఎప్పుడైనా కూడా తీర్థయాత్రలు అంటే ఏంటి, ఏదైనా ఒక స్నాక్ చేసుకోవాలి కదా. మమ్మీ స్పెషల్ రెసిపీ అన్నమాట. అటుకులు మంచిగా పొంకిస్తుంది మమ్మీ. సో తిన్నా తినకపోయినా మన దగ్గర స్పేర్గా ఉంటే అది వేరే, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా. సో ఎక్కడైనా టిఫిన్ లేకపోయినా తినచ్చు అనేసి తీసుకెళ్ళినాం. కానీ ఎట్లయితే తీసుకెళ్ళినాం, మళ్ళీ అట్లనే బ్యాగ్ తీసుకొచ్చినాం, ఎందుకంటే ఎక్కడ తినలే అనమాట. మాది ఈవినింగ్ సాటర్డే ఈవినింగ్ వెళ్ళి మళ్ళీ సన్ సండే ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేసినాం. ఎక్కువ సేపు ఏం లేము, జస్ట్ దర్శనం చేసుకుని వచ్చేయడమే. సో ముందు రోజు పోపేసింది, ఇది ఆ శనివారం రోజు అనమాట. సో ఇంకా వెళ్తున్నాం కాబట్టి ఇంట్లో అన్ని దేవుళ్ళకి కొబ్బరికాయలు కొట్టింది మమ్మీ, మంచిగా పూజ చేసేసుకొని. సో లంచ్లో ఇంకా దారిలో దారిలో తినడానికి పప్పు గారెలు చేసింది. సో అక్కడికి వెళ్ళినాక తినడానికి టమాటా కర్రీ, చపాతి, నిమ్మకాయ పులిహోర అన్నీ చేసింది అనమాట. మా మమ్మీతో ఎక్కడికి వెళ్ళినా కూడా అసలు బయట ఫుడ్ అస్సలు ప్రిఫర్ చేయదు, ఇంట్లో అన్నీ ప్రిపేర్ చేస్తుంది అన్నట్టు. ఎందుకంటే అంతమంది ఉంటాం కాబట్టి బయట ఫుడ్ వద్దు, మనం మనం చేతనంత వరకు మ్యాక్సిమం తీసుకెళ్దాం అనేసి అన్నీ తీసుకెళ్తుంది. సో చపాతి చేసింది, నిమ్మకాయ పులిహోర చేసింది, టమాటా కర్రీ చేసింది. సో ఇంకా అన్నీ ప్యాక్ చేసుకున్నాం అనమాట. సాటర్డే ఫోర్ థర్టీ ఫైవ్కి ఏమో బయలుదేరినాం కరెక్ట్. అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాం. ఎన్ని రోజుల నుండి అనుకున్నామో మేమైతే, చాలా రోజుల నుండి అనుకున్నాం. కానీ శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కుట్టదంట కదా, కరెక్ట్ మాకు అప్పుడే కలిగింది దర్శనం అని చెప్పాలి. ఇంకా మా ఇషిత మంచిగా రెడీ అయింది, ఇషిత ఇషాన్వి. ఇంకా లగేజ్ అంతా పెట్టేస్తున్నాం అనమాట. మేమందరం కూడా కలిసి వెళ్తున్నాం. మా డాడీ ఒక్కడు ఇంట్లో ఉంటున్నాడు. సో ఇంట్లో ఎవరైనా ఒకరు ఉండాలని చెప్పేసి, ఎందుకంటే మంచిర్యాలలో దొంగలు పడుతున్నారు, మళ్ళీ ఇంటిని వదిలేసి వెళ్ళొద్దనేసి మా డాడీ ఒక్కడు ఉన్నాడు అన్నట్టు. సో మేమందరం కూడా కలిసి వెళ్ళినాము కార్లో. కన్నయ్య చూడండి మా డాడీకి బాగా చెప్తున్నాడు, తాత బాయ్ అని చెప్తుండు అన్నట్టు. సో మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మమ్మీ ఎదురు వస్తుంది ముందు, ఇక్కడ కార్ ముందు ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేసింది అన్నట్టు. కొబ్బరికాయ కొట్టేసి మమ్మీ ఎదురు వస్తుంది. ఇంకా మాకు ఆ సెంటిమెంట్ అన్నట్టు, మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మమ్మీ మాకు ఎదురు రావాలి. సో ఇంకా వెళ్తున్నప్పుడు మమ్మీ ఎదురు వచ్చేసింది. ఇట్లా జగిత్యాల మించాలి వెళ్ళినాం అనమాట. సో ఫైవ్ థర్టీ కరెక్ట్ ఫైవ్కి స్టార్ట్ అయినాము. అక్కడికి వెళ్ళే వరకు సిక్స్ సెవెన్ థర్టీ ఎయిట్ ఏమో అయింది. సో గూడెం గూడెం రీచ్ అయినాం ఫస్ట్. అందరం కలిసి వెళ్తున్నాం కాబట్టి ఏదో ముచ్చట పెట్టుకుంటూ వెళ్ళినాం. అసలు జర్నీ చేసినట్టే అనిపించలేదు, అసలు మంచి అనిపించింది. ఇంకా గూడెం క్రాస్ అయినాం అన్నట్టు.
కన్నయ్య అయితే ఫుల్ సతాయించి సతాయించి ఫైనల్గా గూడెం క్రాస్ అయినాక పడుకున్నాడు అన్నట్టు. ఇప్పుడు కార్ ఎక్కగానే పడుకుంటున్నాడు. కానీ ఇంకా ఇష్ట ఇషాన్ ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళతో నవ్వుకుంటూ ఆడుకుంటూ కొంచెంసేపు ఆడుకుంటూ మా శాంతి మా అన్న వాళ్ళతో ఆడుకుంటూ ఫైనల్గా గూడెం రీ క్రాస్ అయినాక పడుకున్నాడు. ఇక్కడ చూడండి హాయ్ చెప్తున్నాడు. ఇంకా లేచేసిండు, ఒక వన్ అవర్ కూడా పండుకోలే, లేచేసిండు. చూడండి ఎట్లా చూస్తుండో. హాయ్ ఫ్రెండ్స్ అన్నీ కన్నయ్య అంటే చూసి హాయ్ చెప్తున్నాడు అన్నట్టు. సో ఇంకా కొండగట్టు రీచ్ అయిపోయినాము. కొండగట్టు నుంచి వెళ్ళి వేములవాడకి వెళ్తున్నాం అన్నట్టు. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా మళ్ళీ సేమ్ అదే రూటు. సో ఇంకా ఆరెంజ్ కలర్ జెండాలు కనబడ్డాయంటే మన కొండగట్టు వచ్చినట్టే. సో అదే రూట్ నుండి వెళ్తున్నాం అనమాట. కొడిమ్యాల అవంతా ఆ రూట్ నుంచి వెళ్ళి వెళ్తున్నాం మేము. మళ్ళీ అలా ఆ రూట్ నుండి మ్యాక్సిమం మేమైతే ఫస్ట్లో చిన్నగా ఉన్నప్పుడు బస్సులో వెళ్ళేటప్పుడు అయితే మనం కరీంనగర్ ఆ రూట్లో వెళ్ళే వాళ్ళం, కానీ ఇంకా ఇప్పుడు ఈ రూట్లోనే వెళ్తాం, ఇది దగ్గర. సో వేములవాడ రీచ్ అయిపోయినాం అనమాట. సో ఇక్కడ చెరువు కట్టు మీదకి నుండి వెళ్తున్నాం అనమాట. మేము ఆల్రెడీ రూమ్ బుక్ చేసుకున్నాం భీమన్న సదన్లో. సో అక్కడికే వెళ్తున్నాం డైరెక్ట్. చాలా మంది ఉన్నారు అసలుకి. మేము మా అత్తమ్మ వాళ్ళతో వెళ్ళినప్పుడు ఎప్పుడు ఇంతమంది లేరు, ఇప్పుడు మాత్రం చాలామంది. ఎందుకంటే ఆ రోజు సండే అనమాట, అంటే సాటర్డే వెళ్ళాం కాబట్టి సండే దర్శనం కదా, చాలామంది వచ్చినారు. ఇంకా వీక్ ఆఫ్ ఉంటుంది కాబట్టి ఇంకా మాకు రూమ్స్ కూడా దొరికినాయి. కానీ ఫస్ట్ టైం భీమన్న సదన్లో అంతమందిని చూడడం నేనైతే అసలు not even parking కూడా ప్లేస్ లేదన్నట్టు కార్కి. మేము మెయిన్గా పార్కింగ్ కోసమే ఇది బుక్ చేసుకున్నామా, అసలు పార్కింగే ప్లేస్ లేదు, బయటనే పెట్టుకున్నాడు కారు. చూడండి ఎంతమంది ఉన్నారో అసలు. చూడండి మొత్తం కార్సే అనమాట. కింద మొత్తం పార్కింగ్ ఉంటుంది అన్నట్టు. ఆ పార్కింగ్ మొత్తం ఫిల్ అయిపోయింది. ఇక్కడ కూడా మొత్తం ఉన్నాయి అన్నట్టు. ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది భీమన్న సదన్ దగ్గరనే, శివుడు వినాయకుడు కలిసి ఉంటుంది. చాలా బాగుంటుంది అసలుకి, పురాతన కాలం నాటిది. ఎప్పుడు వెళ్ళినా మంచిగా పూజ చేస్తారు ఇక్కడ. ఇక్కడ చూడండి ఎన్ని కార్స్ ఉన్నాయో మీరే చూడండి. ఫుల్ అంటే ఫుల్ కార్స్ ఉన్నాయి. చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు వచ్చినా కూడా భీమన్న సదన్లోనే ఉంటాము. హాట్ వాటర్ ఉంటుంది. మెయిన్గా హాట్ వాటర్ కోసమే మేము వెళ్తాం. మళ్ళీ ఫ్రీ స్పేస్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఇక్కడ మా ఇషిత మీ అందరికీ హాయ్ చెప్తుంది. మా అన్న ఇంకా మా మధు వెళ్ళి ఫస్ట్ రూము చూస్తున్నారు అన్నట్టు, బుక్ చేసుకున్నారు కదా. సో ఇంకా మనీ కట్టడానికి వెళ్ళారు అన్నట్టు. ఫుల్ స్ట్రెంత్ ఎక్కువ మంది వచ్చినప్పుడు ఈ రూమ్స్కే రావాలి. రూమ్స్ పెద్దగా ఉంటాయి, మంచిగా ఫ్రీ స్పేస్ ఉంటుంది. పిల్లలతో వచ్చినప్పుడు కూడా ఇక్కడికి రావాలి, మంచిగా ఫ్రీ స్పేస్ ఉంటుంది వాళ్ళకి. కానీ ఒక్క డ్రాబ్యాక్ ఏంటంటే ఇక్కడ లిఫ్ట్ ఉండదు, మెట్లే ఎక్కాలి, అది ఒక్కటే డ్రాబ్యాక్. మిగతా అంతా మంచిగా ఉంటుంది. ఇంకా రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ తినేస్తున్నాం అనమాట. ఎందుకంటే షాపింగ్కి వెళ్ళాలి మేము. సో నైట్ షాపింగ్ చేయాలనేసి ఇంకా మేము అందరం కూడా కలిసి తింటున్నాం అన్నట్టు. మా శ్రవంతి చూడండి ఎక్కడ కూర్చుందో. ఇంకొక సీట్ అవుట్ కూడా ఉంటుంది అన్నట్టు, ఒక బెడ్ సిట్ అవుట్ మంచిగా ఉంటుంది. రూమ్ మాత్రం చాలా స్పేషియస్ ఉంటుంది. నా వీడియోస్ ఎవరైనా ఫాలో నా వీడియోస్ ఫస్ట్ నుండి ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. నేను చాలాసార్లు పెట్టిన ఈ భీమన సదన్ వీడియోస్. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా ఇక్కడే ఉంటాం అన్నట్టు. సో తినేసి ఇంకా షాపింగ్కి వెళ్ళినాం. వేములవాడ అంటేనే బ్యాంగిల్స్, బ్యాంగిల్స్కి పెట్టి పుట్టింది వేములవాడ అని చెప్పాలి. చాలా బ్యాంగిల్స్ ఉంటాయి, రకరకాల బ్యాంగిల్స్ ఉంటాయి. మనకి ఎక్కడ ఏ కలర్ ఏ రకం బ్యాంగిల్స్ కావాలన్నా వేములవాడ దొరుకుతాయి. కానీ అలాంటిది ఈసారి వేములవాడలో అసలు కొత్త మోడల్స్ బ్యాంగిల్స్ ఏ రాలే అన్నట్టు. నార్మల్ బ్యాంగిల్సే ఉండే. అసలుకి ఒక ఒక డ్రాప్ డ్రాప్ బ్యాంగిల్స్ వస్తున్నాయి కదా, ఒక్క మోడలే ఉంది. ప్రతిసారి కూడా కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి. మేమైతే చాలా రకాల గాజులు తెచ్చుకుంటాం. ఎప్పుడు వెళ్ళినా కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ పేజ్ తెచ్చుకుంటాం అన్నట్టు ఎప్పుడు వెళ్ళినా కూడా. కానీ ఈసారి చాలా తక్కువ తెచ్చుకున్నామనే చెప్పాలి. సో ఇంకా డిన్నర్ చేసేసి ఇంకా షాపింగ్కి వచ్చినాము. మంచిగా ఫ్రీగా మంచి టైం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక టూ అవర్స్ అట్లా చేసినాము. కానీ కన్నయ్య మమ్మల్ని ఎక్కువ చేయనీయలేదు. నేను ఒక వన్ అవర్ చేసేసి డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోయిన, రూమ్కి వెళ్ళిపోయినా. ఇంకా మా వాళ్ళు కొంతసేపు ఎక్కువసేపే చేసారు అన్నట్టు షాపింగ్. బొట్లు అవన్నీ కూడా ఉండే, ఫుల్ మంది ఉండే. మేము ఎయిట్ థర్టీకి ఏమో షాపింగ్ చేస్తున్నామా, అప్పటికి కూడా చాలా రష్ ఉండే అనమాట వేములవాడ అక్కడ షాపింగ్ ఏరియాస్ మొత్తము చాలా అంటే చాలా రష్ ఉండే. ఇంకా మా ఇషితకి ఉంగరాల పిచ్చి, అది ఎక్కడికి వెళ్ళినా ఉంగరం కావాలి ఉంగరం కావాలంటే. సో దానికోసం ఉంగరం సెలెక్ట్ చేస్తుంది వాళ్ళ మమ్మీ. దాని చేతికి మంచిగా ఉంటుంది, చిన్నగా మంచిగా ఉంటుంది, అందుకే మంచిగా రింగ్ తీసుకుంది పొట్టిది. ఇంకా మా ఇషాన్వి గారు చూడండి ఎట్లా చూస్తుందో పొట్టిది. అది కీచైన్ తీసుకుంది, దానికి కీచైన్ పిచ్చి పట్టింది, కీచైన్ తీసుకుంది. అది మంచిగా ఉండే ఇషాన్వి కీచైన్ మాత్రం. సో ఇక్కడ బ్రాస్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, కానీ ఇంకా మాకు ఆల్రెడీ అన్ని రకాలు ఉన్నాయని చెప్పి మేము ఏం తీసుకోలేదు ఈసారి. ఈసారి కలెక్షన్ కూడా మరీ ఎంత హెవీగా ఏం లేదు. ఎప్పుడైనా కూడా వేములవాడలో చాలా బాగుంటుంది కలెక్షన్, దీపాల కలెక్షన్. ఈసారి కలెక్షన్ కూడా ఎక్కువ ఏం లేదు. ఇక్కడ షాప్లో అన్ని రకాలు ఉన్నాయి, మ్యాక్సిమం ఇవన్నీ మోడల్స్ మా దగ్గర ఉన్నవి. ఇక్కడ ఒక దండలు ఉన్నాయి, కానీ పూసలు అనేవి వెయిట్ తక్కువ ఉన్నాయి అన్నట్టు. పూసల వెయిట్ ఎక్కువ ఉంటే చాలా బాగుండే అది నెక్లెస్. పూసల వెయిట్ చాలా తక్కువ ఉంది, కొంచెం లో క్వాలిటీ లా ఉంది అన్నట్టు, అందుకే తీసుకోలేదు. బోళ్ళు కూడా చాలా ఉన్నాయి. మమ్మీ చిన్నప్పుడు మమ్మీ వాళ్ళు చిన్నప్పుడు ఎప్పుడు వెళ్ళినా కూడా ఏదో ఒక ఐటెం తీసుకొచ్చుకునే వాళ్ళట, అదే చెప్తుంది అన్నట్టు. మేము ఎప్పుడు జాతరకు వచ్చినా కూడా ఏదో ఒకటి తీసుకొచ్చుకునేటోళ్ళం, క్యాన్స్ అట్లా అని చెప్తుంది అన్నట్టు. రకరకాల రుద్రాక్షలు దండలు అన్ని రకాలు ఉన్నాయి. ఇది ఒక్క మోడలే డిఫరెంట్గా ఉంది అన్నట్టు అక్కడ, ఇది ఒక్క మోడలే మా దగ్గర లేదు. సో ఈ మోడల్ మా శ్రవంతి తీసుకుంది అందరికీ కూడా.
ఇంకా పిల్లలకైతే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు, మస్తు రకాల ఆట వస్తువులు ఉన్నాయి. మా కన్నయ్యకి ఇక్కడ ఒక కుక్క నచ్చింది అన్నట్టు, చిన్న కుక్క ఉంది. ఆ కుక్క తీసుకున్నాడు పొట్టోడు, ఆ కుక్కను పట్టుకునే ఉన్నాడు అన్నట్టు. ఇంకా అందుకే కుక్క కుక్కను కొనిచ్చిన, ఒక బ్యాట్ కొనిచ్చింది మమ్మీ, బాల్ బ్యాట్ సెట్ అన్నీ అన్నీ తీసుకుంది మమ్మీ కన్నయ్య కోసము. సో మమ్మీ ఆంజనేయ స్వామి ఫోటో మా ఇంట్లో లేదని చెప్పేసి ఆంజనేయ స్వామి ఫోటో కోసం వెతుకుతుందనమాట. సింగిల్ ఓన్లీ ఆంజనేయ స్వామి ఉండేటట్టుగా. సో ఆ ఫోటో కోసం వెతుకుతుంది అన్నట్టు. ఇంట్లో ఆంజనేయ స్వామి ఫోటోలు ఉండాలంటే అన్ని దేవుళ్ళు ఇట్లా పెద్ద ఫ్రేమ్ లాగా ఉన్నది, కానీ సింగిల్గా ఆంజనేయ స్వామి ఫోటో లేదని చెప్పేసి ఆంజనేయ స్వామి ఫోటో తీసుకుంది, ఒకటి ఫ్రేమ్ తీసుకుంది అనమాట. సో ఇక్కడ దారాలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ దారాలు ఉండే. ఇంకా చూడండి సెలెక్ట్ చేసుకుంటుంది అనమాట, ఏది తీసుకోవాలి ఏది తీసుకోవాలి అని చెప్పి. ఇంకా నా ఫైనల్గా ఒకటి తీసుకుంది. చూడండి అక్కడ కుక్క పట్టుకుని చూడండి మా ఇషిత, ఆ కుక్క తీసుకున్నాడు కన్నయ్య. దానికి కీ కీ అని సౌండ్ వస్తుంది, దాన్ని పట్టుకొని పట్టుకునే ఉన్నాడు అన్నట్టు. అందుకే అదే కొనిచ్చినాము. ఇంకా ఫైనల్గా రూమ్కి వచ్చినాం అనమాట. నేను ఫస్ట్ డే వచ్చేసిన ఒక అరగంట ముందు. మా వాళ్ళు అన్నీ షాపింగ్ చేసుకొని వచ్చారు. చూడండి మా కన్నయ్యకి ఎక్కువ ఐటమ్స్, డమరికం తీసుకుంది మమ్మీ, బ్యాట్ సెట్ తీసుకుంది, బాల్ బ్యాట్ తీసుకుంది, ఇవన్నీ తీసుకుంది. మా ఇషిత వాళ్ళు ఓన్లీ కీ చైన్స్ తీసుకున్నారు, డమరికం తీసుకున్నారు అన్నట్టు. ఆ డమరకంతోనైతే ఫుల్ ఆడారు అసలు. సేమ్ మన ఓదెల్లో బోనం వేస్తే ఎట్లా వేస్తారో అట్లనే సౌండ్ వచ్చింది అనమాట. సేమ్ అదే సౌండ్ వచ్చింది డమరుకం అయితే. మా కన్నయ్య అయితే ఆ రోజే దాన్ని మొత్తం మూసగొట్టేసిండు, ఆ రోజే పాడు చేసేసిండు పుట్టోడు. సో ఇంక మా ఇషిత చూపిస్తుంది, దాని రింగ్ చూపిస్తుంది, మంచిగా ఉంది రింగ్ మాత్రం. ఆ కన్నయ్య చూడండి ఇక్కడ కూర్చొని ఎట్లా ఆడుకుంటున్నాడో పొట్టోడు. ఇంకా మమ్మీ వాళ్ళు బ్యాంగిల్స్ తీసుకున్నారని చూపిస్తున్నాడు. కొంచెం ముందుకు వెళ్ళాక వేరే కలెక్షన్ ఉంది, కొంచెం టెంపుల్ ముందు ఇంకా బ్యాంగిల్ షాప్స్ ఎక్కువ ఉంటాయి కదా, నేను అక్కడ వరకు వెళ్ళలేదు, వాళ్ళే వెళ్ళారు అనమాట. ఇంకా ఈ మోడల్లో తీసుకొచ్చుకున్నారు అన్నట్టు. ఈ మోడల్ మా దగ్గర లేవని చెప్పి తీసుకొచ్చుకున్నారు. ఇవి అందరికీ మా శ్రవంతి తీసుకుంది అనమాట. ఇట్లా డ్రాప్ డ్రాప్ ఉంటే ఇది తీసుకుంది. ప్రతిసారి ఇంకా మా శ్రవంతి పెట్టించుకుంది, అక్కడనే పెట్టించుకుంది అనమాట. ప్రతిసారి కూడా ఫుల్ పేర్స్ తీసుకుంటాం మేము బ్యాంగిల్స్కి. ఫస్ట్ టైం అనుకుంటా ఈసారి ఇంత తక్కువ బ్యాంగిల్స్ తీసుకోవడం మేమైతే. సో ఇంకా నైట్ నిద్రపోయి ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేచినాం అనమాట. ఫోర్కి ఫైవ్కి ఇక్కడ నుండి స్టార్ట్ కావాలని చెప్పేసి ఇంకా కన్నయ్య కొత్త డ్రెస్ వేసిన, మా మధు కన్నయ్య ఇద్దరు కూడా కలిసి కొన్ని ఫొటోస్ వీడియోస్ క్యాప్చర్ చేసుకున్నారు. మా ముగ్గురికి ఒక రూమ్, వాళ్ళందరికీ ఒక రూమ్ బుక్ చేసిర్రు అనమాట. టూ రూమ్స్ బుక్ చేసిర్రు. ఎందుకంటే మా కన్నయ్యతో ఎవరైనా వండుకుంటే వాళ్ళకి నైట్ నిద్ర ఉండదు, అందుకే మాకు అలవాటు కాబట్టి మాకు ఒక రూమ్ వాళ్ళకు ఒక రూమ్ లాగా బుక్ చేసిర్రు.
రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉంటుందో, చాలా పెద్దగా ఉంటుంది. ఒక బెడ్ ఉంటుంది, టేబుల్, సిట్అవుట్ ఉంటుంది, బాత్రూమ్, వెస్టర్న్ అన్నీ ఉంటాయి అన్నమాట. మా కన్నయ్య చూడండి ఎట్లా చూస్తుండో. బయట బాల్కనీ కూడా ఉంటుంది, కింద పండుకోవచ్చు, బెడ్ మీద పండుకోవచ్చు, ఇట్లా సైడ్ కూడా పండుకోవచ్చు. ఇంకా ఇది వాష్రూమ్ టూ ఉంటాయి. ఇది వచ్చేసి బాల్కనీ, మన బట్టలు కొంతమంది పిండుకుంటారు కదా, అది వేసుకోవడానికి ప్లేస్ ఉంటుంది. ఇంకా మార్నింగ్ ఫోర్కి వీడియో తీస్తున్నా నేను. చూడండి ఎన్ని కార్స్ ఉన్నాయో, చాలా అంటే చాలా కార్స్ ఉన్నాయి. మా ఇషిత ఇషాన్ వాళ్ళు రెడీ అయ్యి వచ్చిరనమాట. చూడండి మంచిగా క్యూట్గా రెడీ అయ్యారు. వాళ్ళిద్దరికి డ్రెస్ కుట్టించింది, శారీ తీసుకొని డ్రెస్ కుట్టించింది అనమాట. ఇంకా చూడండి మీకు హాయ్ చెప్తున్నారు ఇద్దరు, ఇషిత ఇంకా ఇషాన్ ఇద్దరు కూడా. మా కన్నయ్య చూడండి వాళ్ళని ఎట్లా చూస్తున్నాడు, మా ఇషాన్ మేము చూడండి ఎట్లా చూస్తున్నాడు, దాన్ని చూస్తూనే ఉంటాడు అన్నట్టు. చూడండి వాళ్ళిద్దరిది బాండింగ్ వేరే ఉంటుంది అసలుకి, భలే ఉంటుంది వాళ్ళిద్దరు బాండింగ్ చూస్తే. అప్పుడే కొట్టుకుంటారు, అప్పుడే నవ్వుతారు, అప్పుడే గిచ్చుకుంటారు, అప్పుడే కొట్టుకుంటారు, మళ్ళీ అప్పుడే దగ్గర తీసుకుంటారు ఇద్దరు కూడా. వాళ్ళ బాండింగే వేరే అసలుకి. కానీ అసలు నిద్ర పట్టలేదు, కొత్త ప్లేస్ కదా, ఎక్కువ నిద్ర పట్టలేదు, బాగా అలసిపోయినట్టు అనిపించింది నాకైతే. ఇంకా మా కన్నయ్య అయితే ఈ రూమ్కి ఆ రూమ్కి ఆ రూమ్కి ఈ రూమ్కి తిరుక్కుంటూనే ఉన్నాడు అన్నట్టు పొట్టోడు. ఎందుకంటే బెల్లం జోకించాలి కదా కన్నయ్యకి, అందుకే కొత్త డ్రెస్ వేసిన నేను. కన్నయ్య కొత్త డ్రెస్ తీసుకున్నాం, మహేంద్రలో తీసుకున్నాం, ఆ డ్రెస్సే వేసిన అన్నట్టు కన్నయ్యకి. సో మేము వెళ్ళేసరికి మా అన్న మా మమ్మీ రెడీ అయ్యి చూడండి ఫోన్ ఎట్లా చూస్తున్నారు. ఇంకా రెడీ అయినాం, బెడ్ మీద కూర్చోదని చెప్పేసి చైర్లో కూర్చొని మంచిగా ఇద్దరు ఫోన్ చూస్తున్నారు. మా శ్రవంతి రెడీ అవుతుంది, మా ఇష్ట ఇషాన్ అందరం రెడీ అయినాం. ఇంకా మా శ్రవంతి రెడీ అయితే వెళ్ళడమే. కరెక్ట్ ఫైవ్ అంటే ఫైవ్కి స్టార్ట్ అయిపోయినాం అన్నట్టు రూమ్ నుండి. ఇక్కడ చూడండి ఇంకా డమరుకలు వాయించడే వాయిస్తున్నారు, ఫుల్ సౌండ్ రావడం అసలుకి. సేమ్ ఓదెలలో మల్లన్న బోనం వేసినప్పుడు ఇట్లా ఒగ్గోలు వాయిస్తారు కదా, సేమ్ అదే సౌండ్ వచ్చింది అన్నట్టు. సేమ్ అంటే సేమ్ అదే సౌండ్. వాళ్ళిద్దరు వాయించిన కొద్దీ మా కన్నయ్య కూడా చూడండి గుంజుకుని లాగుతున్నాడు నాకు ఇవ్వండి అన్నట్టుగా. వాడికి వాయించేస్తుందా, కానీ ఇంకా మా మదర్ అయితే భలే పర్ఫెక్ట్గా సేమ్ అట్లనే సౌండ్ వచ్చింది అన్నట్టు భలే ప్లే చేసిండు. చూడండి పట్టుకోవడం కూడా అట్లనే పట్టుకున్నాడు చూడండి, మధు ఎట్లా పట్టుకున్నాడు, భలే సౌండ్ వచ్చింది. మేము ఇంకా చూడండి అట్లనే ఇస్తున్నాడు చూడండి. మా ఐషాని ఏమో డ్యాన్స్ చేస్తుంది మధు అట్లా వాయించిన కొద్దీ. భలే నవ్వుకున్నాం మేమందరం కూడా. ఇక్కడ ఇషిత ఇంకా వీళ్ళందరూ ఫన్ చేస్తున్నారు అన్నట్టు ఆ డమరుకంతో. సో ఇక్కడ నేను కన్నయ్య కొన్ని ఫొటోస్ వీడియోస్ క్యాప్చర్ చేసుకుంటున్నాం. చాలా డేస్ అయింది మేమిద్దరం ఫొటోస్ దిగి అనేసి కొన్ని వీడియోస్ ఫొటోస్ క్యాప్చర్ చేసుకున్నాం మా బుజ్జి కన్నయ్య తోటి. చూడండి ఎంత క్యూట్గా చూస్తున్నాడో పొట్టోడు.
మేము ఫోర్కి లేస్తే వాడు కూడా ఫోర్కి లేచిండు అన్నట్టు. అసలు కొంచెం కూడా ఏడవకుండా మంచిగా ఉన్నాడు. కానీ అక్కడ లైన్లోకి వెళ్ళినాక కొంచెం సతాయించిండు, కొంచెం పడుకున్నాక మళ్ళీ సెట్ అయిపోయిండు అన్నట్టు కన్నయ్య. సో ఇంకా మా వాళ్ళందరూ రెడీ అయిపోయారు. సో ఇంకా బయలుదేరిపోవడము. సో వెళ్ళేటప్పుడు ఒక ఫోటో తీసుకోవాలి కదా, మంచిగా రెడీ అయినాం దేవుని దర్శనానికి వెళ్ళేటప్పుడు. సో మా వాళ్ళందరినీ కూడా ఒక ఫోటో తీసిన నేను. మంచిగా రెడీ అయ్యారు కదా మా వాళ్ళు. ఇష్ట ఇష్టం కూడా ఎంత క్యూట్గా ఉన్నారు. ఆ బ్యాగ్స్ నేను తిరుపతి నుండి తీసుకొచ్చిన అవే బ్యాగ్స్ వేసుకున్నారు వాళ్ళు ఈ ట్రిప్ మొత్తము. సో ఇంకా రూమ్కి లాకేసి ఇంకా రెడీ ఇంకా వెళ్తున్నాం అన్నట్టు దర్శనం కోసము. చెప్పిన కదా అంత బాగుంటుంది ఈ రూమ్స్, మస్తు విశాలంగా పెద్దగా ఉంటుంది. కానీ ఒక లిఫ్ట్ ఒక్కటే ఉండదు. పాపం మమ్మీకి మస్తు కష్టమైంది. మాకు ఇంకా వచ్చుడు సెకండ్ ఫ్లోర్లో వచ్చింది ఈసారి. ఎప్పుడైనా కూడా ఫస్ట్ ఫ్లోర్లో వస్తుంది, కానీ ఈసారి సెకండ్ ఫ్లోర్లో వచ్చింది. రావడం పోవడం మాకు బాగా కష్టమైంది. మమ్మీ ఇంకా పేషెంట్ కదా, మెల్లమెల్లగా స్టెప్స్ దిగింది అన్నట్టు. అదొక్కటే కష్టమైంది బాగా స్టెప్స్ ఎక్కడం దిగడము. సో మార్నింగ్ ఫోర్కి ఇంకెక్కువ ఎవరు లేరు, ఫైవ్ మార్నింగ్ ఫైవ్కి ఎవరు లేరు. ఇంకా మేము వెళ్ళినాం. మేము వెళ్ళి వెళ్ళే వరకే మాకంటే ముందే చాలా మంది ఉన్నారు అసలు లైన్లో మాత్రం చాలా లైన్ ఉండే. చాలా రోజుల తర్వాత ఇట్లా లైన్లో నిలబడి క్యూలో వెళ్ళినాం. కానీ భలే అనిపించింది. ఆ ఎక్స్పీరియన్స్ కూడా వేయాలి కదా, సో ఆ ఎక్స్పీరియన్స్ కూడా చేసినాము. సో మా అన్నయ్య కొబ్బరికాయలు కొడతాం కదా, సో మా అన్నయ్య కొబ్బరికాయలు అన్నీ పట్టుకున్నాడు. అన్ని దేవుళ్ళ దగ్గర అందరి దగ్గర కొబ్బరికాయలు కొట్టాలి కదా. సో ఇంకా దర్శనంకి వెళ్తున్నాం కదా అని చెప్పేసి కొన్ని పాలు తీసుకున్నాం పిల్లల కోసం. ఇంకా మా వాళ్ళు చాయ్ తాగే వాళ్ళు, టీ తాగే వాళ్ళు టీ తాగుతున్నారు. పిల్లల కోసం పాలు తీసుకున్నాం అనమాట. ఒక ఫ్లాస్క్ తీసుకొచ్చుకున్నాం మేము వచ్చేటప్పుడే పిల్లల కోసం అని చెప్పేసి. సో ఇక్కడ పాలు టీ తాగేసి ఇంకా బయలుదేరిపోయినాం అనమాట. సో రష్ మాత్రం ఎంత బా ఎంత రష్ ఉండేనో ఈ లైన్లల్లా. దే ఆ మెయిన్ దగ్గరికి వెళ్ళడానికి మా మేము ఫైవ్ థర్టీకి లైన్లో నిల్చుంటే మేము అక్కడికి వెళ్ళే వరకు సెవెన్ అయింది. కన్నయ్య కొంచెం లైన్లో సతాయించిండు, కానీ పడుకోబెట్టినాం అనమాట. పడుకోబెట్టినాక కరెక్ట్ దర్శనం టైంకి లేచిండు. కరెక్ట్ దేవుని దగ్గర టెంపుల్కి వెళ్ళే టైంకి లేచిండు. అప్పటి వరకు మంచిగా పడుకున్నాడు అన్నట్టు. సో టెంపుల్ లోపలికి రీచ్ అయిపోయినాము. సో అక్కడ కోడెని కట్టేస్తాం ఫస్ట్. కోడెని కట్టేసినాక దర్శనానికి వెళ్తాం కదా, జంట కొల్లాలు కట్టేస్తాం అన్నట్టు మేము కంపల్సరీగా. సో జంట కొల్లాలు కట్టేసినాం. మమ్మీ ఆ గులేగల కోసం బియ్యం తీసుకొచ్చింది. సో మొక్కు తీర్చుకోవాలి కదా, మా కన్నయ్య బొడ్డు తగ్గాలని చెప్పేసి శివలింగం వేస్తాను మొక్కింది మమ్మీ, వెండి శివలింగం. సో ముందు రోజు వెళ్ళే తీసుకొచ్చింది అనమాట చిన్న వెండి శివలింగం. అది హుండీలో వేసి తన ఎత్తు బంగారం అంటే తన ఎత్తు బెల్లం దేవునికి సమర్పించుకోవడం అన్నట్టు అది మొక్కుకుంది. ఇంకా ఆ రోజు వచ్చింది మాకు మొక్కు తీర్చుకోవడానికి. మంచిగా ప్రశాంతంగా మొక్కు తీర్చుకున్నాం మేమైతే. చూడండి ఎంత రష్ ఉన్నారో. దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయినాక బయటకు వచ్చినాక కొన్ని పిక్స్ తీసుకున్నాం గుర్తుగా.
చూడండి పైన చుట్టూ చూడండి ఎంతమంది ఉన్నారో, చాలా మంది ఉన్నారు క్రౌడ్. సండేనే ఆ రోజు, మండే కూడా కాదు, సండే అయినా కూడా ఎంతమంది ఉన్నారు చూడండి. చా ఎక్కడ చూసినా జనమే ఉన్నారు అసలుకి. చాలా అంటే చాలా రష్ ఉండే. ఇంకా సండే కదా, సో వీక్ ఆఫ్ ఉంటుంది, ఆఫీస్లో ఏమి ఉంటుంది కాబట్టి అట్లా ఎంప్లాయీస్ చాలా మంది వచ్చిర్రేమో అట్లా మేము మేమైతే అట్లనే అనుకున్నాం. ఎంతమంది ఉన్నారో. ఇంకా మెయిన్ దర్వాజా ముందు కొబ్బరికాయలు కొట్టినాం అనమాట అందరం కూడా కలిసి. మమ్మీ ఇంటి దగ్గర ఉండే తీసుకొచ్చింది కొబ్బరికాయలు. సో ఇంక అందరం కూడా కొబ్బరికాయలు కొట్టేసినాము. ఫుల్ రష్ ఉండే అసలుకి ఆ రోజు సండే. సో పులిహోర కానీ లడ్డు కానీ తీసుకుందామని పోతే అక్కడ మినిమం త్రీ కిలోమీటర్స్ ఉండే లైన్, సప్పడేకి వచ్చేసినాం అన్నట్టు. ఇంకా కోనేరులో కూడా చాలా మంది ఉన్నారు అసలుకి. మేము ఆ దర్శనం సెవెన్ థర్టీ సెవెన్ థర్టీ వరకు అయిపోయింది. సెవెన్ థర్టీకే చూడండి ఎంతమంది ఉన్నారో. Seven thirty quarter to eight ఏమైంది. ఇంకా ఎయిట్కే చూడండి ఎంతమంది ఉన్నారు గుడి ముందు. ఇంకా మొత్తం రష్ ఎక్కువ పెరిగిందనమాట. సో ఇంటి దగ్గర నుండి బెల్లం ఏం తీసుకెళ్ళలేదు, అక్కడే దొరుకుతుంది మనకి బెల్లము. సో అక్కడే తీసుకొని అక్కడే అప్పచెప్పాలి దేవునికి. సో కన్న ఎత్తు బెల్లం మనకు తెల్ల, మేము తెల్ల బెల్లమే తీసుకున్నాము. ఈ బెల్లం దగ్గర అయితే ఫుల్ మంది ఉంటారు అనుకున్నాం, కానీ ఇంకా కన్న ఎత్తు జోకిచ్చినాం. ఫస్ట్ కన్న ఎత్తు జోకిచ్చి బెల్లం తీసుకొని అక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచిపెట్టినాం అనమాట. అన్ని దేవుళ్ళ ఇంటికి తీసుకొచ్చుకోవడం ఉండదు, ఇది అక్కడే పంచిపెట్టాలి మొత్తం. మ్యాక్సిమం మొత్తం అక్కడే పంచిపెట్టినాం. జస్ట్ చిన్న బోటి మాత్రమే మేము తీసుకొచ్చుకున్నాం అన్నట్టు. ఎందుకంటే అక్కడ తీసుకుంటారు, మొత్తం ఎగబడతారు తీసుకోవడానికి, ఫుల్ మంది ఇష్టంగా తీసుకుంటారు బెల్లం అక్కడ. అందుకని చెప్పేసి మొత్తం అక్కడే పంచిపెట్టినాం అన్నట్టు బెల్లము. మ్యాక్సిమం ఇక్కడ తీసుకునే వాళ్ళందరూ కూడా ఇక్కడే పంచిపెడతారు బెల్లంని. సో ఇట్లా ముక్కల్లాగా వేసేసి ఒక చిన్న టబ్లో వేసేసిర్రు మాకు. ఆ టబ్ని ఫస్ట్ నేను నేను ఇచ్చిన అన్నట్టు. తర్వాత ఇంకా మా అన్నయ్య అందరికీ పంచిపెట్టిండు. ఇంకా ఫస్ట్ మమ్మీకి ఇస్తున్నా నేను బెల్లము, తర్వాత మా మధుకి ఇస్తున్నా. మా మధు నాకెందుకు వాళ్ళకి పంచిపెట్టు అంటున్నాడు, కానీ తీసుకోవాలి కదా కంపల్సరీగా. ఇంకా మా అన్నయ్యకి, మా శాంతికి, మా ఇషితకి, మా ఇషాన్వి గాడికైతే పెద్ద చిన్నతనకు ఫుల్ బెల్లం అంటే దాన్ని కూడా నేను ఎంత చిన్న చిన్నగా ఇచ్చిన, ఎందుకంటే దానికి దగ్గులేవు కదా మళ్ళీ, అందుకని చెప్పి చిన్నగా ఇచ్చిన. చూడండి గింత పుట్టికి ఇట్లా చూస్తుంది చూడండి నన్ను ఎట్లా చూస్తుందో పొట్టిది. ఇంకా తర్వాత మా అన్నయ్య వెళ్ళి మే అక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచిపెట్టిండు అన్నట్టు. మంచిగా అందరు తీసుకున్నారు. అక్కడ మనం మెట్ల దగ్గరికి వెళ్ళి పంచి పెడితే మొత్తం ఎగబడ్డట్టు తీసుకుంటారు, కానీ ఇక్కడ మా అన్న ఇక్కడే పంచిపెట్టిండు అన్నట్టు. ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే మంచిగా తీసుకొని తీసుకుని ఇష్టంగా తీసుకొని కవర్లలో వేసుకున్నారు. మెట్ల దగ్గర పంచి పెడితే మాత్రం మన టబ్బు టప్పే గుంజుకొని వెళ్తారు. అట్లా మాకు చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయింది. అందుకే మా అన్నయ్య ఈసారి టెంపుల్ ముందే పంచిపెట్టిండు అన్నట్టు. టెంపుల్ ముందే పంచిపెడితే మంచిగా దగ్గర దగ్గర వాళ్ళే తీసుకున్నారు, తొందర అయిపోయింది. ఇప్పుడు మేము ఓదేల్లో కొంచెం ఇంటికి తీసుకొచ్చుకుంటాం, కానీ అట్లా వేములవాడలో మ్యాక్సిమం దేవునికే మొత్తం అప్పచెప్తాం అనమాట. సో అట్లా మొత్తం అక్కడే పంచి పెట్టేసినాం బెల్లము.
సో అందరు వచ్చి కూడా బెల్లం ప్రసాదం తీసుకున్నారు. చూడండి ఎంత రష్ ఉందో. ఇంకా దర్శనం అయిపోయింది, రూమ్కి వెళ్తున్నాము. ఫుల్ రష్, ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంది. సో మమ్మీ ఇంటి దగ్గర నుండి బియ్యం తీసుకొచ్చిందనమాట వీళ్ళందరికీ కూడా వేయడానికి, టెంపుల్ ముందు వేయడానికి. ఇంకా మా శ్రవంతి, మమ్మీ మేము అందరం కూడా వేసినాం. కొంతమంది ఒక్కొక్కరు కొంతమందికి అట్లా వేసుకుంటూ ఇంటి దగ్గర నుండి ఫుల్ బియ్యం తీసుకొచ్చింది, వీళ్ళందరి కోసమే తీసుకొచ్చింది అనమాట. సో బియ్యం వేసినాము. ఇంకా మెయిన్ దర్వాజా నుండి ఎగ్జిట్ అవుతున్నాం అనమాట. సో ఇక్కడ వీళ్ళతోనే ఆశీర్వాదం తీసుకుంటే మంచిదని చెప్పేసి మా కన్నయ్య, నేను, మా ముగ్గురం కూడా ఆశీర్వాదం తీసుకున్నాం. మంచిగా ఆశీర్వదించింది. సో మంచిగా జరిగింది దర్శనం మాత్రం. మా కన్నయ్య ముక్కు ఒడ్డెక్కింది, మా అమ్మ అదే అంటుంది, మా నాయన మొక్కు ఒడ్డెక్కింది, పుట్టినప్పుడు మొక్కింది అనమాట. వన్ మంత్ తర్వాత ఇన్ని రోజులకి మొక్కు తీరింది అన్నట్టు. సో ఇంకా వెళ్ళేటప్పటికి మేము ఫుల్ అలసిపోయినాము. ఇంకా వెళ్ళేటప్పుడు కా ఆటోలో వెళ్ళామన్నమాట. ఇంకా ఆటో వాళ్ళు షార్ట్కట్లో తీసుకెళ్ళారు. మొత్తం ముందు ఫుల్ ట్రాఫిక్ ఉండే, చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉండే. అంత మార్నింగ్ అయినా కూడా షాప్స్ ఓపెన్ చేయలే కానీ ఇంకా దర్శనం కోసం వస్తున్నారు. కార్స్ అవన్నీ బాగుండే రష్. సో ఇంక వెళ్ళేటప్పుడు ఆటోలో వెళ్ళినాము రూమ్ వరకు. రూమ్ దగ్గరికి వెళ్ళాం కానీ మళ్ళీ టూ ఫ్లోర్స్ ఎక్కాలని అదే బాధ ఉండే. ప్రతిసారి మాకు ఫస్ట్ ఫ్లోరే వస్తుంది, ఈసారి సెకండ్ ఫ్లోర్ వచ్చింది. సో ఇంకా రూమ్కి వెళ్ళేసి లగేజ్లు అన్నీ చదురుకొని ఇంకా మళ్ళీ కొండగట్టుకి బయలుదేరినాం అనమాట. సో ఫస్ట్ వెళ్ళేటప్పుడు భీమేశ్వర ఆలయం కూడా వెళ్ళినాం. సో మమ్మీ వాళ్ళు పోషమ్మ టెంపుల్కి వెళ్ళారు. ఆటో నుండి డైరెక్ట్గా భీమేశ్వర ఆలయంకి వెళ్ళినాం. భీమేశ్వర ఆలయం కంపల్సరీ దర్శనం చేసుకోవాలి కదా, అక్కడ గండ చిలక దగ్గర నూనె పోయాలి కదా. చాలా బాగుంటుంది అసలు ఈ టెంపుల్ మాత్రం. చూడండి ఎంత బాగుందో ఆర్కిటెక్చర్. నేను అదే వీడియో తీసుకుంటున్నా. ఇంకా కన్నయ్య ఇక్కడ కొంచెం యాక్టివ్ అయ్యిండు అన్నట్టు. సో ఇంకా వాడే నడుస్తూ ఉన్నాడు అన్నట్టు. ఇషాన్వి, కన్నయ్య, ఇషిత ముగ్గురు కలిసి నడుస్తున్నారు. ఇక్కడ ఎక్కువ రష్ ఉండదు, మనం మెయిన్ టెంపుల్ అంత రష్ ఉండదు ఇక్కడ. కానీ మెయిన్ టెంపుల్ కంటే కూడా ఇక్కడ శివలింగమే చాలా పెద్దగా ఉంటుంది. సేమ్ వెయ్యి స్తంభాల గుడి శివలింగం ఎంత పెద్దగా ఉంటుందో సేమ్ అంతే ఉంటుంది అన్నట్టు. నాకైతే అదే గుర్తొచ్చింది. చాలా బాగుంటుంది ఇక్కడ శివలింగం. సో దర్శనం చేసుకున్నాం. ఇక్కడ కూడా దర్శనం చేసుకుని ఇక్కడ కొంచెంసేపు ఆడుకున్నారు పిల్లలు. ఇక్కడ టెంపుల్ చాలా పెద్దగా ఉంటుంది, మళ్ళీ చల్లగా ఉంటుంది, ఫుల్ చెట్లు ఉంటాయి కదా. సో ఇంకా దేవుని దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయినాక ఇక్కడ గండ గండ దీపంలో నూనె పోస్తాం కదా, సో అక్కడ నూనె పోయడానికి వెళ్తున్నారు అన్నట్టు. అక్కడ కూడా ఫుల్ రష్ ఉన్నారు. ఇంకా మా వాళ్ళందరూ వస్తున్నారు. ఇక్కడ చూడండి కన్నయ్య స్టంట్లు వేస్తున్నారు పొట్టోడు. సో ఇంకా దర్శనం అయిపోయింది. రూమ్కి వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకొని ఇంకా మళ్ళీ కొండగట్టుకి స్టార్ట్ అయిపోయినాం అనమాట. సేమ్ వచ్చిన రూట్లోనే వెళ్ళడం మళ్ళీ బ్యాక్కి.
సో వెళ్ళే దారిలో ఇక్కడ దారిలో ఒక టిఫిన్ సెంటర్ ఉంటుంది, మేము ఎప్పుడు వెళ్ళినా అక్కడే తింటాం అన్నట్టు. చూడండి ఇక్కడ ఉంటుంది, అంటే ఇంకా అటు సైడు కొండగట్టు రూట్లో కొండగట్టు రూట్లో ఉంటుంది అన్నట్టు. చాలా బాగుంటుంది టిఫిన్. మేము ఎప్పుడు వేములవాడకి వెళ్ళినా అక్కడే టిఫిన్ చేస్తాం. సో ఈసారి కూడా అక్కడే తీసుకున్నాం అన్నట్టు. సో ఇంకా కన్నయ్య నాకు పడుకున్నాడు, కన్నయ్య నా ఒళ్ళో పడుకున్నాడు, అందుకే నేను వీడియో తీయలే, మాదో తింటుండే. ఇంకా కొండగట్టుకి వెళ్ళామా, కొండగట్టు దగ్గర కూడా ఫుల్ రష్. వేములవాడకు వచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ కొండగట్టుకు వస్తారు కదా. సో చాలా అంటే చాలా రష్ ఉంది అసలుకి కొండగట్టులో మాత్రము. ఇక్కడ చూడండి ఎంత రష్ ఉందో, అసలు ఇంత రష్ ఉంటుంది, మాకు దర్శనం ఎట్లయితుందో అని మేము మస్తు భయపడ్డామా. తీరా వెళ్ళినాక చూస్తే టక్ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూనే ఉన్నారనమాట, అసలు ఆగట్లేదు. సో దర్శనం తొందర అయిపోయింది, కొండగట్టులో ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది అంతే, దర్శనం ఎక్కువ టైం పట్టలేదు. ఇక్కడ చూడండి ప్రసాదం దగ్గర ఎంతమంది ఉన్నారో. కొండగట్టు దగ్గర కంపల్సరీ పులిహోర లడ్డూలు తీసుకుంటారు కదా. సో ఇక్కడ చాలా రష్ ఉండే. వేములవాడ మనకి మార్నింగే దర్శనం అవుతుంది కాబట్టి పులిహోరకి అంత ప్రిఫరెన్స్ ఇయ్యం, కానీ కొండగట్టు దగ్గర మనకి ఆఫ్టర్నూన్ దర్శనం అవుతుంది కాబట్టి సో కంపల్సరీ ఆకలి అవుతుంది కాబట్టి కంపల్సరీ తినాలనిపిస్తుంది. సో కంపల్సరీగా లైన్లో నిల్చొని తీసుకుంటారు అందరూ, అందుకే అంత రష్ ఉంది. సో అందుకని తొందరగా మూవ్ అయిందనమాట లైను. ఇంకా టెంపుల్లోకి ఎంట్రీ అవుతూనే నాకైతే ఫుల్ కోతులు దర్శనం ఇచ్చినాయి. ఇంకా మంచి దర్శనం మాత్రం మంచిగా జరిగింది. లైన్లో ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అయిందనమాట లైన్. మా వాళ్ళ లైన్లో వీడియో తీసిన నేను. సో దర్శనం కంప్లీట్ అయ్యి బయటకు వచ్చేసినాం అనమాట. చాలా మంచిగా అయింది దర్శనము. యాక్చువల్గా బయట ఉన్న వాళ్ళ రష్ చూసి నేనైతే ఎంత రష్ ఎంత లేట్ అవుతుందో అని ఫుల్ భయపడ్డామా, కానీ మేము ఎంత భయపడ్డామో అంత తొందర అయిపోయింది రష్ దర్శనం మాత్రము. సో ఇంకా వేములవాడలో ఎట్లా తీసుకోలే లడ్డూలు పులిహోర, ఇక్కడైనా తీసుకోవాలని చెప్పేసి తీసుకున్నాం. నా ఫేస్ అయితే మొత్తం డల్ అయిపోయింది ఆ రోజు ఎండకి. సో మమ్మీ అందరికి ఒక్కొక్కటిగా పది పులిహోరలు ఏమో తీసుకుంది, ఇంటికి కూడా తీసుకెళ్ళాం మేము మా డాడీ కోసము. సో ఇంకా పులిహోరలు తీసుకొని ఇంకా కిందికి వచ్చేసి ఇంకా స్టార్ట్ అయిపోయినాం అనమాట. కొండ దగ్గ కొండగట్టు దగ్గర నుండి చాలా ఎండ ఉండే అసలు, చాలా అంటే చాలా ఎండ ఉండే అసలు ఆ రోజు మాత్రము. ఫుల్ నా ఫేస్ అయితే మొత్తం వడలిపోయిందనే చెప్పాలి. ఇంకా మా ఇష్ట చూస్తుంది చూడండి, మా కన్నయ్య కొంచెం పండుకొని ఇంకా దాని డమరుకంతో మంచిగా ఆడుకుంటున్నాడు అనమాట. సో ఇంటికి రీచ్ అయిపోయినాం మేమందరం కూడా. సో అక్కడ బద్దిపోచమ్మ దగ్గర మనం కోడిని కోసుకుంటాం కదా, సో ఇంటికి వచ్చినాక కోసుకున్నాం అనమాట. ఏదో మొక్కి ఇంటికాడ కోసుకుంటాం ప్రతిసారి కూడా. అక్కడ నాన్ వెజ్ అస్సలకే కొయ్యం మేము, దేవుణ్ణి మొక్కి ఇంటికాడ కోసుకుంటాం. వెజ్ వాళ్ళకి మమ్మీ పన్నీర్ కర్రీ చేసింది అన్నట్టు. సో ఇంకా ఫస్ట్ లంచ్ చేసేసినాం. ఫుల్ ఎండ ఉండే కదా, అసలు డీహైడ్రేషన్ అయినట్టుంది, మస్తు ఆకలి మీద ఉండే మేము అందరం కూడా. సో ఇంకా ఇష్ట ఇషాన్వి వాళ్ళు పులిహోరనే తిన్నారు అన్నట్టు. కొండగట్టు నుండి పులిహోర తీసుకొచ్చినాం కదా, వాళ్ళు అదే తినేసారు.
సో ఈవినింగ్ వచ్చేసి మమ్మీ సమ్మక్కను పెట్టింది అన్నట్టు. సో అప్పుడు సమ్మక్కల వారంలోనే వెళ్ళాం మేము, అందుకే అంత రష్ ఉండే వేములవాడలో. సో ఇంటికి వచ్చినాక సమ్మక్కని దుర్గమ్మని అన్నీ పెట్టింది అనమాట. సో ఆ రోజు సండే కదా, అందరు ఇంట్లో ఉంటారని చెప్పేసి మా ఆఫ్టర్నూన్ ఏమో బద్దిపోచమ్మకి ఏది చూసినాం కాబట్టి ఆ కోడి అయిపోయింది. ఇంకా ఈవినింగ్ దుర్గమ్మ సమ్మక్క దగ్గర కోడి కోసినాం అనమాట. అందరం ఉన్నాం, సండే కదా, పిల్లలు అందరు తింటారు అనేసి ఇంకా ఎల్లమ్మకి సమ్మక్కకి దుర్గమ్మకి దీపం ముట్టించింది మమ్మీ. సో అందరూ ఉన్నప్పుడు చేస్తే మంచి అనిపిస్తుంది కదా, సో అందుకని చెప్పేసి చేసింది. సో ఇంకా నైట్లో కూడా మళ్ళీ చికెన్ తీసుకు కోడిని కోసిరనమాట. ఇంకా మా ఇష్టం మొక్కుతుందనమాట. చూడు వాళ్ళ మమ్మీకి వీడియో ఎట్లా తీయాలో చెప్తుంది, పొట్టి నాకు తీయచ్చే అని చెప్పి మా శ్రవంతి అంటుంది అన్నట్టు. ఇద్దరు కలిసి అక్క చెల్లెలు మంచిగా మొక్కిరు దుర్గమ్మకి దుర్గమ్మకి సమ్మక్కకి ఎల్లమ్మకి పెట్టేసింది. ఇప్పుడు ఎల్లమ్మని పెట్టుకున్నారా మమ్మీ, నెక్స్ట్ వీక్ పెడుతుంది అనుకుంటా. మాకైతే చాలా ఇష్టం ఎల్లమ్మ ప్రసాదం, ఎల్లమ్మ గుడాలు చాలా అంటే చాలా బాగుంటాయి కదా టేస్ట్. చిన్నప్పటి నుంచి ఫుల్ ఇష్టం ఎల్లమ్మ గుడాలంటే. సో ఇంకా కోని కోయడానికి కోడికి పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా దాన్ని దేవునికి ప్రసాది ప్రసాదిస్తారు కదా. సో అక్కడ బియ్యం పోస్తుంది అన్నట్టు తినడానికి. సో ఆఫ్టర్నూన్ ఎట్లా స్పెషల్ చేసుకోవాలి, ఈవినింగ్ ఏదైనా స్పెషల్ చేసుకోవాలని చెప్పేసి పూరి చేసుకున్నాం అన్నట్టు, puri with chicken curry. So night dinner చేసేసినాం హ్యాపీగా, పూరి చికెన్ కర్రీ చేసేసినాం. మంచిగా జరిగింది దర్శనాలు మాత్రం. అనుకోకుండా సడన్గా ప్లాన్గా వెళ్ళాం వేములవాడకి, మంచిగా దేవుని దర్శనం మంచిగా జరిగింది. మా కన్నయ్య మొక్కు తీరిపోయింది. సో I hope మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన లాంగ్ వీడియోస్ చూసేయండి.